Welcome to CTV news. నా పేరు సుమలత. పదవి విరమణ సందర్భంగా కుసనం శివాజీని ప్రముఖులు అభినందనలతో ముంచెత్తారు. పురపాలక శాఖ ఉద్యోగిగా ఆయన అందించిన సేవలను కొనియాడారు. Welcome.
Kakinada జిల్లా తుని పట్టణంలో మున్సిపల్ ఉద్యోగి కుసనం శివాజీ దంపతులను ప్రముఖులు ఘనంగా సత్కరించారు. శివాజీ పదవీ విరమణ సందర్భంగా తోటి ఉద్యోగులు, అభిమానులు, కుటుంబ సభ్యులు ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. క్షత్రియ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో సత్కరించి పుష్పగుచ్చాలను, జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ శివాజీ సేవలను కొనియాడారు. మాజీ శాసనసభ్యుడు రాజా అశోక్ బాబు, బాబు శ్రీ, మున్సిపల్ మాజీ కమిషనర్ సాయి కుమార్, కమిషనర్ వెంకట్రావు, పురపాలక శాఖ ఉద్యోగులు కృష్ణమోహన్, రంగారావు, రమణారావు, మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరి సుధాబాలు, మాజీ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, కుసుమంచి సత్యనారాయణ, కలిదిండి సత్యనారాయణరాజు మరియు తోటి ఉద్యోగులు, బంధువులు, స్నేహితులు, అభిమానులు పాల్గొని శివాజీని అభినందించారు.
నమస్కారం. శివాజీ గారి పదవి సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ వారి శాశ్వత జీవితం అంతా పీస్ఫుల్గా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అందరూ నాతో, మా కౌన్సిల్తో, అందరితో కూడా ఒక రిలేషన్షిప్గా మెయింటైన్ చేస్తాం. 5 ఏళ్ళ పరిపాలన కూడా ఎప్పుడు ఏది కావాలన్నా, ఏ సెక్షన్ వాళ్ళని పిలిచినా ఆ పని త్వరితగతిన పూర్తి చేసేవారు. చేసేటప్పుడు కూడా అందులో ఇబ్బందులు ఏమైనా ఉన్నా దాని ప్రాబ్లమ్స్ నాకు తెలియజేసి ఇలా అయితే అవుతుంది, అలా అయితే అవుతుంది అని చెప్పడం ద్వారా కూడా మాకు అధికారులతో సత్సంబంధం ఉండేది. ముఖ్యంగా మా టైంలో గౌరవనీయులు రాజా అశోక్ బాబు గారు ఎమ్మెల్యేగా, అలాగే గౌరవ కౌన్సిల్ సభ్యులందరూ కూడా తుని పట్టణాన్ని ఎంతో ఉన్నత స్థానానికి తీసుకురావడానికి, ఎంతో అభివృద్ధి చేయడానికి ఆనాటి ముఖ్యమంత్రి గారు రాజశేఖర రెడ్డి, దివంగత రాజశేఖర రెడ్డి గారు ఎంతో సహకారం చేశారు. శివాజీ గారి గురించి ముందుగా చెప్పాలంటే ఆయన మా టైంలో ఇంజనీరింగ్ సెక్షన్లో ఉండేవారు. ఇంజనీరింగ్ సెక్షన్ అంటేనే ఒక పెద్ద సెక్షన్. అది ఏది కావాలన్నా ప్రతిదీ ఎస్టిమేషన్, ఎస్టిమేషన్, ఎస్టిమేషన్ అనే అంటూ ఉండేవారు. నిమిషంలో చెప్పాలి, చెయ్యాలని మాత్రం ఆ డిపార్ట్మెంట్ చెప్పేవారు కాదు. బాబు ఎస్టిమేషన్ వేయండి, ఎంత అవుతుంది.
010లో ఒక కృష్ణమోహన్ గారు ఒక ఫిల్లర్ అయితే, మెయిన్ ఫిల్లర్ అయితే, దానికి కాస్త ఏదో చేతోడు వాళ్ళతోటి ఉండే ఫిల్లర్లుగా మా శివాజీ అన్న. కాకపోతే రాముడిలాగా రాముడికి హనుమంతుడు ఎలా అయితే తోడో మన కృష్ణమోహన్ అన్నకైతే శివాజీ అన్న అంత తోడు. మరటువంటి 010 విషయంలో అయితే మటుకు ఎప్పుడు కృష్ణమోహన్ గారు హైదరాబాద్లో ఉంటే ఖచ్చితంగా శివాజీ అక్కడ ఉన్నాడు అనేది కూడా ఖచ్చితంగా చేసేవాడు.
అందరికీ నమస్కారం. నేను తుని పురపాలక సంఘంలో 30/6/2024న రిటైర్మెంట్ కావడం జరిగింది. ఆ సందర్భంగా ఉత్తరాంధ్ర ఇచ్చాపురం నుంచి రాయచోటి వరకు అశేష పురపాలక సంఘ నాయకులు రావడం జరిగింది. చాలా ఘనంగా జరిగిందని అందరూ కూడా ప్రశంసిస్తున్నారు. మేము 010 పోరాటంలో సాగించిన పనితీరు గురించి, ఇక్కడ తుని పట్టణంలో మేము చేపట్టిన పనితీరు గురించి వచ్చిన పెద్దలందరూ కూడా వారి యొక్క అనుభవాలను ఘనంగా చెప్పడం జరిగింది, ప్రశంసించడం కూడా జరిగింది. అయితే ఒక మొక్కకు నీళ్లు పోసి పెంచిన మహానుభావులు కమిషనర్లు కూడా నాకెంతో దోహదం పడ్డారని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పాల్సిన పరిస్థితి ఇప్పుడు ఉంది. కొన్ని మాకు ఈ అవకాశాన్ని పోలిశెట్టి అబ్బాయి గారు కల్పించడం జరిగింది. తుని పురపాలక సంఘంలో నన్ను ఎన్ఎంఆర్గా కె సుబ్బారావు గారి సమయంలో వేయడం జరిగింది. ఆనాటి నుంచి 90 ఫ్లడ్లో శ్రీ కె శివప్రసాద్ గారి టైంలో ఫ్లడ్ వచ్చి తుని పట్టణం అంతా జల దిగ్బంధంలో ఉన్నప్పుడు నిరంతరం రాత్రనక పగలనక సేవలు అందించడం కూడా జరిగింది. తర్వాత మా యొక్క సర్వీసులో కొద్ది ఎన్ఎంఆర్ సర్వీసులో కొద్ది కాంట్రవర్సీ వచ్చిన సందర్భంలో సిహెచ్ రవీంద్రనాథ్ గారు పార్వతీపురం అంటే ఉత్తరాంధ్రలో పనిచేస్తున్న సమయంలో మా రెడ్డి గారు కేవీబీ వెంకటరెడ్డి గారు నా సహోద్యోగి, నాకు బావగారని పిలుచుకుంటే మేము ఆయన ఆనాటికి చాలా ఆరోగ్యపరంగా కూడా చాలా ఇబ్బందిగా ఉన్నా కూడా ఈయన దగ్గరికి వెళ్ళి పేరావైద్య రిమార్కులు రాయించడానికి వెళ్ళిన మహానుభావుడు కేవీబీ వెంకటరెడ్డి గారు. ఆయన లేకపోవడం, ఇప్పుడు లేకపోవడం చాలా బాధాకరం. అయినప్పటికీ ఈయన వెళ్ళే సమయానికి రవీంద్రనాథ్ గారు బెడ్ మీద ఉండి ఆయన పేరవైద్య రిమార్కులకు సంబంధించి ఆయన చెప్పడం, ఈయన రాయడం తీసుకొచ్చి సబ్మిట్ చేశారు. ఆయనకి శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తున్నాను రవీంద్రనాథ్ గారికి.
అలాగే తర్వాత సకలారెడ్డి గారు మహానుభావుడు. నేను ఎలా ఉన్నానంటే ఈరోజు కారణం బొలిశెట్టి అబ్బాయి గారు, కేవి సుబ్బారావు గారు, సకలారెడ్డి గారు. సకలారెడ్డి గారు డైరెక్ట్గా ఏంటి శివాజీ పరిస్థితి ఏంటని అడిగితే స్పీకర్ గారికి మీరు చేస్తే అవుతుందని అని చెప్పిన మహానుభావుడు సకలారెడ్డి గారు. ఆయన ఉండగా నాకు అతని గొప్పతనం తెలియలేదు కానీ నా మీద, కానీ ఆయన వెళ్ళిన తర్వాత కోఆపరేటివ్లో ఉన్నటువంటి వీరాంజనేయులు అని చెప్పేసి బ్యాంక్ మేనేజర్ చెప్పాడు, నీకంటే ఎంత అభిమానం అయ్యా సకలారెడ్డి గారికి. ఆ మహానుభావుడు నేను క్రమబద్ధీకరణ వీటప్పుడు కూడా చక్కగా చేసి నాకు ఈ దోహదపడడానికి మన టి సకలారెడ్డి గారిని నిజంగా శిరస్సు.